అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు తిప్పతీగ గురించి తెలుసుకునే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మన చుట్టూ ఉన్న పరిసరాల్లో ఎన్నో రకాల మొక్కలు పెరుగుతూ ఉంటాయి. వాటిల్లో ఔషధ గుణాలు కలిగి ఉండే ఆయుర్వేద మొక్కలు చాలానే ఉంటాయి. కానీ వాటి గురించి చాలామందికి తెలియదు. తిప్పతీగ ఒకటి. ఇది మన చుట్టూ ఉండే పరిసరాల్లోనే పెరుగుతుంది. దీన్ని చాలామంది చూసే ఉంటారు. కానీ ఈ మొక్క తిప్పతీగ అని, ఇది ఆరోగ్య ప్రయోజనాలను అందిస్తుందని, ఇందులో ఔషధ గుణాలు ఉంటాయని చాలామందికి తెలియదు. తిప్పతీగకు చెందిన ఆకుల రసాన్ని పలు ఔషధాల తయారీలో ఉపయోగిస్తారు. ఇందులో ఔషధ గుణాలు ఉంటాయని చాలామందికి తెలియదు. తిప్పతీగకు చెందిన ఆకుల రసాన్ని పలు ఔషధాల తయారీలో ఉపయోగిస్తారు. ఈ ఆకుల రసాన్ని సేవిస్తే అనేక వ్యాధులను నయం చేసుకోవచ్చు. తిప్పతీగ ఆకుల రసాన్ని రోజుకు 2 సార్లు తీసుకోవచ్చు. ఈ రసాన్ని 1 లేదా 2 స్పూన్ల మోతాదులో సేవించాల్సి ఉంటుంది. తిప్పతీగ రసాన్ని రోజు సేవిస్తుంటే అనేక ఆరోగ్య ప్రయోజనాలను పొందవచ్చని ఆయుర్వేద వైద్యులు చెబుతున్నారు. తిప్పతీగ ఆకుల రసంలో అనేక యాంటీ ఆక్సిడెంట్లు ఉంటాయి. అందువల్ల దీన్ని తాగితే శరీర రోగనిరోధక శక్తి పెరుగుతుంది. సీజనల్ వ్యాధులైన దగ్గు, జలుబు, ఫ్లూ నుంచి ఉపశమనం లభిస్తుంది. తిప్పతీగ ఆకుల రసాన్ని సేవిస్తుంటే అందులో ఉండే యాంటీ ఆక్సిడెంట్లు ఫ్రీ రాడికల్స్ను నిర్మూలిస్తాయి. శరీరంలోని వ్యర్థాలు బయటికి వెళ్ళేలా చేస్తాయి. శరీరం అంతర్గతంగా క్లీన్ అవుతుంది. ఈ ఆకుల రసాన్ని సేవిస్తుంటే జ్వరం తగ్గుతుంది. జ్వరం నుంచి త్వరగా కోలుకుంటారు. అలాగే జీర్ణశక్తి మెరుగుపడుతుంది. వివిధ రకాల జ్వరాలను తగ్గించే శక్తి ఈ రసానికి ఉంటుంది. ముఖ్యంగా వైరల్ జ్వరాలు, మలేరియా, డెంగీ, టైఫాయిడ్ వంటి జ్వరాల నుంచి త్వరగా కోలుకుంటారు. అలాగే ప్లేట్లెట్ల సంఖ్య కూడా పెరుగుతుంది. డెంగ్యూ వచ్చిన వారికి ఈ రసం ఎంతగానో మేలు చేస్తుంది. తిప్పతీగను ఆయుర్వేద భాషలో మధునాశినిగా పిలుస్తారు. అంటే షుగర్ను తగ్గిస్తుందన్నమాట. తిప్పతీగ రసాన్ని తాగితే శరీరం ఇన్సులిన్ను మెరుగ్గా ఉపయోగించుకుంటుంది. దీంతో షుగర్ లెవెల్స్ తగ్గుతాయి. డయాబెటీస్ అదుపులో ఉంటుంది. శరీర మెటబాలిజం మెరుగుపడుతుంది. టైప్ 2 డయాబెటీస్ ఉన్నవారు తిప్పతీగ రసాన్ని సేవిస్తుంటే మేలు జరుగుతుంది. అలాగే ఈ రసాన్ని సేవించడం వల్ల డయాబెటీస్ కారణంగా వచ్చే ఇతర సమస్యలు కూడా తగ్గుతాయి. షుగర్ ఉన్నవారికి తిప్పతీగ అద్భుతంగా పనిచేస్తుంది. తిప్పతీగ రసాన్ని సేవిస్తుంటే జీర్ణ వ్యవస్థ పనితీరు మెరుగుపడుతుంది. మనం తిన్న ఆహారంలో ఉండే పోషకాలను శరీరం సరిగ్గా శోషించుకుంటుంది. దీంతో అజీర్తి, అసిడిటీ, కడుపు ఉబ్బరం, మలబద్ధకం నుంచి ఉపశమనం లభిస్తుంది.
విరేచనాలను తగ్గించే శక్తి కూడా తిప్పతీగకు ఉంటుంది. తిప్పతీగలో బయో యాక్టివ్ సమ్మేళనాలు అనేకం ఉంటాయి. ఇవి యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలను కలిగి ఉంటాయి. దీనివల్ల అర్థరైటిస్, గౌట్ వంటి వ్యాధుల కారణంగా వచ్చే వాపులు, నొప్పులు తగ్గుతాయి. కీళ్ళ నొప్పుల నుంచి ఉపశమనం లభిస్తుంది. కీళ్ళు మరింత మృదువుగా కదులుతాయి. అరిగిపోయిన గుజ్జు మళ్ళీ ఉత్పత్తి అవుతుంది. కీళ్ళు ఆరోగ్యంగా మారతాయి. దీని రసాన్ని సేవిస్తుంటే ఒత్తిడి, ఆందోళన తగ్గి మానసిక ప్రశాంతత లభిస్తుంది. రాత్రిపూట నిద్ర చక్కగా పడుతుంది. నిద్రలేమి నుంచి బయటపడవచ్చు. తిప్పతీగ ఆకుల రసాన్ని సేవిస్తుంటే లివర్ క్లీన్ అవుతుంది. లివర్లో ఉండే వ్యర్థాలు బయటకి పోతాయి. లివర్ డిటాక్స్ అవుతుంది. ఫ్యాటీ లివర్ ఉన్నవారికి మేలు జరుగుతుంది. తిప్పతీగ రసాన్ని రోజు సేవిస్తుండడం వల్ల అనేక ఆరోగ్య ప్రయోజనాలను పొందవచ్చు. Thank you for watching. Please subscribe my channel.